బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి హరీష్ రావు సవాల్ను స్వీకరించినట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంచలన ప్రకటన చేశారు. హైదరాబాద్లోని ఆయన నివాసంలో కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా వారియర్స్తో రేవంత్ రెడ్డి సమావేశమయ్యారు. హరీష్ రావు సవాల్ను స్వీకరించినట్లుగా ప్రకటించారు. పంద్రాగస్టులోపు రెండు లక్షల రుణమాఫీ చేసి తీరుతామని అన్నారు. హరీష్ రావు తన రాజీనామా లేఖ సిద్ధంగా ఉంచుకోవాలని రివర్స్ ఛాలెంజ్ చేశారు. రైతుల సమస్యలు తీర్చేందుకు తాను ఉన్నామని, తీర్చలేని పరిస్థితిలో అధికారం ఎందుకని అన్నారు. తప్పకుండా రుణమాఫీ చేస్తామన్నారు. ఎన్నికల వేళ బీఆర్ఎస్ బీజేపీలు చేసే ఇటువంటి కుట్రలను కాంగ్రెస్ సోషల్ మీడియా వారియర్స్ తిప్పికొట్టాలని సూచించారు. తెలంగాణలో ప్రభుత్వాన్ని కూల్చాలనే కుట్ర జరుగుతుందని మరోసారి కీలక వ్యాఖ్యలు చేశారు.
వాళ్ళు మూడోసారి పదవులలో కూర్చుంటారంట, కానీ వంద రోజుల్లో ఆరు గ్యారంటీలలో ఐదు గ్యారంటీలు అమలు చేసినా మనం దిగిపోవాలంట. వంద రోజుల్లో పనిచేసిన ప్రభుత్వమే పడిపోవాలంట. పదేళ్ళు పనులకి ఇచ్చిన వీళ్ళేమో మూడోసారి మళ్ళీ కుర్చీలో కూర్చోవాలంట. చెప్పండి, ఈ పదేళ్ళలో మీరు చేసింది ఏంది? వంద రోజుల్లో మనం చేసింది ఏంది? నిన్న మొన్న నేను మా నాన్న దూలం లెక్క పెరిగితే కాదు, దూడకున్న బుద్ధాన్ని ఉండాలని హరీష్ రావును మొన్న అన్నాడు. నేను పంద్రాగస్టు లోపల రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేస్తాను నేనంటే, రేవంత్ రెడ్డి నువ్వు పంద్రాగస్టు లోపల చేయకపోతే నువ్వు రాజీనామా చేయాలా, నువ్వు చేస్తే నేను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మళ్ళీ సిద్దిపేటలో పోటీ చేయను అన్నాడు. నేను ఆ సవాల్ను స్వీకరించి, మంచిది హరీష్ రావు గారు, నీ సిట్టి జేబులో పెట్టుకో రాజీనామాది, పంద్రా ఆగస్టు తర్వాత సిద్దిపేటకు నీ శని వదులుతుంది, చింతమడకలు పోయి చింత చెట్టు కింద వండుకో అని చెప్పిన. ఇవాళ ఏమంటుండే, అమరవీరుల స్తూపం దగ్గరకు పోయి దాన్ని కూడా ఆయనకి ఎప్పుడు మోసం చేయాలనిపిస్తే ఆ మోసానికి ముసుగు అమరవీరుల స్తూపం, దాన్ని వెనకాల దాచుకొని అబద్ధాలు చెప్తాడు. ఇన్ని రోజులు ఎప్పుడైనా అమరవీరుల స్తూపం కాడిపోయిండా? ఇవాళ పోయి చెప్తున్నాడు. ఆరు ఈ రైతు రుణమాఫీ కాదు, ఇంకేంటి ఒక కండిషన్లు చెప్పి ఇవన్నీ చేసి ఇంత పెద్ద లేఖ రాసుకోవచ్చు. రాజీనామా లేఖ అట్లా ఉండదు. నాకు ఎవరో చూపించారు, మొత్తం సీసపద్యం రాసిండు దాంట్లో వాళ్ళ మామ చెప్పిందంతా. రాజీనామా లేఖ ప్రిస్క్రైబ్డ్ ఫార్మెట్లో స్పీకర్ గారు ఒక ఫార్మెట్ ఇస్తాడు, దాంట్లో ఒక్క పదము పొల్లు పోయినా ఆ కాగితమే చెల్లదు. మళ్ళీ ఈయన సీసపద్యం అంతా రాసుకోవచ్చు, సీసపద్యం రాజీనామా పత్రం చెల్తుందా? పెద్ద తెలివి అనుకుంటుండే ఆయన. తాటి చెట్టు లెక్క పెరిగితే కాదు నాయన, మోకాళ్ళ కాదు అరికాళ్ళకు పోయినట్టుంది తెలివితేటలు హరీష్ రావు.
బీఆర్ఎస్ కీలక నేత మాజీ మంత్రి హరీష్ రావు తన రాజీనామా పత్రంతో హైదరాబాద్లోని గన్ పార్కు వెళ్లారు. రైతుల రుణమాఫీపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని హరీష్ రావు సవాల్ చేసిన విషయం తెలిసిందే. రైతు రుణమాఫీపై నేతలు సవాళ్లు ప్రతి సవాళ్లు విసురుకున్నారు.
ఆగస్టు పదిహేనులోగా రైతుల రుణమాఫీ చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. దీనిపై హరీష్ రావు స్పందిస్తూ ఈ హామీ నిలబెట్టుకుంటే తాను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని, రుణమాఫీ చేయకుంటే ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేస్తారా అంటూ ఛాలెంజ్ చేశారు. ఈ ఛాలెంజ్కు రేవంత్ రెడ్డి కౌంటర్ ఇస్తూ రాజీనామా పత్రం జేబులో పెట్టుకుని తిరగాలంటూ హరీష్ రావుకు సూచించారు. ఈ విషయంపై గన్ పార్క్ వద్ద తేల్చుకుందాం, రాజీనామా లేఖతో రావాలని హరీష్ రావు సీఎం రేవంత్ రెడ్డికి సవాలు విసిరారు. ఇందులో భాగంగా తన రాజీనామా పత్రంతో హరీష్ రావు గన్ పార్కుకు చేరుకున్నారు. ఆయన వెంట తలసాని శ్రీనివాస్ యాదవ్ కూడా ఉన్నారు. దీంతో గన్ పార్క్ వద్ద పెద్ద సంఖ్యలో పోలీసులను మోహరించారు.
మాకు ఇక్కడ రాజకీయాల కంటే కూడా పేద ప్రజల ప్రయోజనాలు ముఖ్యం. అవ్వా తాతలకు నాలుగు వేల రూపాయల పెన్షన్ రావాలి, రైతులకు పదిహేను వేల రైతు బంధు రావాలి, రైతులకు రెండు లక్షల రుణమాఫీ జరగాలి, వడ్లకు మక్కలకు ఐదు వందల బోనస్ రావాలి, రాష్ట్రంలోని మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు రావాలి. ఇవేమి మేము కొత్తగా అడుగుతున్నాయి కావు, ఇవేమి మా గొంతమ్మ కోరికలు కావు. ఎన్నికల ముందు మీరు కాళ్ళల్లా చేతులల్లా మొక్కి మీరు బాండు పేపర్ల మీద రాసిచ్చిన మాటలు. స్వయంగా సోనియా గాంధీ గారు రాష్ట్ర ప్రజలకు లేఖ రాశారు. ఈ ఆరు గ్యారంటీలను వంద రోజుల్లో అమలు చేయించే బాధ్యత మాది అని స్వయంగా సోనియా గాంధీ గారే రాష్ట్ర ప్రజలకు లేఖ రాశారు. అందువల్ల ఈ రాష్ట్ర ప్రజలకు మీరిచ్చిన హామీలు అమలు చేయమని అడుగుతున్నాం. ముందు బేషరతుగా మీరు క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే డిసెంబర్ తొమ్మిదిన తొలి సంతకం ఆరు గ్యారంటీల మీద పెడతామని, రుణమాఫీ మీద పెడతామని మాట తప్పినందుకు ముందు క్షమాపణ చెప్పండి. ఇకనైనా ఆగస్టు పదిహేనైనా అమలు చేస్తే మాకు సంతోషం. నా ఒక్కడికి ఎమ్మెల్యే పదవి కంటే ఈ రాష్ట్రంలో లక్షలాది మంది ప్రజలకు నాలుగు వేల ఆసరా పెన్షను, నాలుగు వేల నిరుద్యోగ భృతో, రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు, రెండు లక్షల రుణమాఫీ జరిగితే నేను సంతోషపడతాను. ఐదేళ్లు నాకు పదవిలో లేకపోయినా కూడా రాష్ట్ర ప్రజలకు మేలు జరిగితే నాకు అంతకంటే ఆనందం ఇంకోటి ఉండదు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు విమానంలోనే చర్చలు జరిపారని, తన బావ ఆడుతున్న డ్రామాలను కేటీఆర్ గమనించడం లేదని మెదక్ లోక్సభ బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు విమర్శించారు. రానున్న రోజుల్లో కేసీఆర్, కేటీఆర్లను మీడియాలోకి రాకుండా చేసి హరీష్ రావు కొత్త పార్టీ పెడతారని రఘునందన్ రావు సంచలన ఆరోపణలు చేశారు. మీడియా ప్రజల దృష్టిని మళ్లించడం కోసం హరీష్ రావు, సీఎం రేవంత్ రెడ్డి కొత్త నాటకాలు మొదలుపెట్టారన్నారు. మార్చి పంతొమ్మిదిన విమానంలో ఢిల్లీ నుంచి హైదరాబాద్ వస్తున్న సమయంలోనే వారిద్దరూ మాట్లాడుకున్నారన్నారు. నేను కొట్టినట్లు చేస్తే నువ్వు ఏడ్చినట్లు చెయ్యని ఇద్దరు మాట్లాడుకున్నారని విమర్శించారు. హరీష్ రావు మాటలకు తప్ప చేతలకు పనికిరాడన్నారు. పదేళ్లలో కనీసం ఒక లక్ష రుణమాఫీ చేయనందుకు హరీష్ రావు గన్ పార్క్ వద్ద ముక్కు నేలకు రాయాలని డిమాండ్ చేశారు.
సివిల్స్కు సిద్ధమయ్యే అభ్యర్థులకు సూచనలు ఇస్తున్న యాభైవ ర్యాంకర్ చందన జాహ్నవి, ముప్పై ఆరవ ర్యాంకర్ ఆయుషి ప్రధాన్ సంస్థ ప్రతినిధి సన్మానించింది. అదేవిధంగా విజన్ ఐఏఎస్ కోచింగ్ సెంటర్లో సివిల్స్ పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న అభ్యర్థులకు సెమినార్ నిర్వహించారు. పట్టుదలతో చదివితే ఉన్నత లక్ష్యాన్ని చేరుకోవచ్చని సివిల్స్ ముప్పై ఆరవ ర్యాంకర్ ఆయుషి ప్రధాన్ అన్నారు. సవాళ్లను ఎదుర్కొంటూ స్థిరత్వం, సాహసంతో అడ్డంకులను అధిగమించి చదివితే ఫలితం ఆశించదగ్గదిగా ఉంటుందని తెలిపారు. అనంతరం యాభైవ ర్యాంకర్ కెఎస్ చందనా జాహ్నవి మాట్లాడుతూ తన మొదటి ప్రయత్నంలో సిఎస్ఈ రెండు వేల ఇరవై ఇండియన్ కార్పొరేట్ సర్వీస్లో చేరానని, రెండవ ప్రయత్నంలో సిఎస్ఈ రెండు వేల ఇరవై మూడు ఆల్ ఇండియా ర్యాంక్ రెవెన్యూ సర్వీస్ను సాధించానన్నారు. అభ్యర్థులు అడిగిన సందేహాలను నివృత్తి చేశారు. ఈ కార్యక్రమంలో విజన్ ప్రతినిధి, ఫ్యాకల్టీలు, సివిల్స్ విద్యార్థులు పాల్గొన్నారు.
Uh, I started my preparation in two thousand twenty and this was my third attempt. twenty-one में मैंने first attempt दी थी। I went till interview but I missed my marks in the final list by thirteen numbers. फिर मैंने second attempt दिया, उसमें भी मेरा rank आया था। I got three thirty four all India rank, but उससे मेरा आई ए एस नहीं हो रहा था। I got allocated Indian Defence State Service. फिर से मुझे ऐसा था कि <laughs> सब सब लोग सोचते कि आई ए एस ही बनना है, तो मैंने फिर से अटेम्प्ट दिया to get into I A S and इस बार I got all India rank thirty six thirty six.
Journey में, in this whole journey, like whom you want to dedicate your success?
To my parents, to my teachers and to all my well wishers, क्योंकि uh, ये जर्नी में से बहुत बार था कि मुझे ऐसा लग रहा था कि no, I should give up, क्योंकि आफ्टर इनिशियल फर्स्ट अटेम्प्ट में मोटिवेशन होता है, लेकिन आफ्टर सब्सिक्वेंट अटेम्प्ट्स मेरे पास वो हिम्मत नहीं था। But there were people who stood by me, there were people who believed in me.
రాష్ట్రమంతా జగన్కు బ్రహ్మరథం పడుతున్నారని అవనిగడ్డ ఎమ్మెల్యే అభ్యర్థి సింహాద్రి రమేష్ అన్నారు. రాష్ట్రంలో చాలా వరకు అభివృద్ధి చేశామని తెలిపారు. జగన్ పక్కా పేద ప్రజలు ఉన్నారని అన్నారు. మళ్లీ జగన్నే దీవిస్తారని ఎమ్మెల్యే అభ్యర్థి సింహాద్రి రమేష్ ధీమా వ్యక్తం చేశారు.
అవనిగడ్డ ఎమ్మెల్యేగా, కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేగా వైఎస్ఆర్సీపీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, ప్రజల దీవెనలతో మళ్ళీ పోటీ చేస్తున్నాను. ఖచ్చితంగా మళ్ళా గెలుస్తాననే నమ్మకం ప్రజలు నాకు ఇచ్చారు. ఇవాళ రాష్ట్రం అంతా ఎట్లా ఉందో మీరు చూస్తూనే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి బ్రహ్మరథం పడుతున్నారు. ఏదన్నా మీ ఇంటికి మీకు ఉపయోగపడ్డారనుకుంటే నాకు ఓటేయండి అని అడిగే ముఖ్యమంత్రి ఈ దేశంలో ఒక జగన్ గారే. జగన్ గారి పరిపాలన ఎడల చిత్తశుద్ధితో ఉన్నారు. పేదల ఎడల ఆయన చేసే పని అమోఘమని, గ్రామాలు అభివృద్ధి చెందుతాయని ప్రజలు నమ్ముతున్నారు. ఈ మధ్య గ్రామాలు అభివృద్ధి లేదు, కుంటుపడిపోయిందని చెప్తారు. మేము ఒక పక్క తలపైకి ఎత్తితే సచివాలయం కనిపిస్తుంది, ఇంకో పక్కకు తిరగగానే ఆర్బీకే కనిపిస్తుంది, కాస్త ముందుకెళ్తే ఎల్ఎస్ సెంటర్ కనిపిస్తుంది. గవర్నమెంట్ స్కూల్స్ మూతపడిపోతున్నాయి, రేపు మాపో టీచర్స్ని కూడా బదిలీ చేశారు పిల్లలు లేక అని అనుకున్న గవర్నమెంట్ స్కూల్స్ తీర్చిదిద్ది బ్రహ్మాండంగా అద్భుతంగా ఇంగ్లీష్ మీడియంలో పాఠాలు చెబుతూ ఎయిత్ క్లాస్కి వచ్చేటప్పుడు ట్యాబ్ ఇచ్చి ఆర్థిక సంపన్నుల పిల్లలు చదువుకునే స్కూల్స్కి పోటీగా తీర్చిదిద్దిన జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలు మర్చిపోయేటట్లేరు. ఇవన్నీ వాళ్ళకి కనపడుతున్నాయి. దీంతోపాటు నూట ఐదు రకాల మందులు ఆ ఎల్ఎస్ సెంటర్లో ఉండి నెలలో రెండుసార్లు డాక్టర్ వచ్చి వైద్యం చేసి మందులు ఇస్తా. ఎలక్షన్ దగ్గరికి వచ్చింది, ఎలక్షన్ వచ్చింది, గెలుపు ఓటమి నిర్ణయించే అవసరం వచ్చింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి తరఫున ఆ మనుషులందరూ గొంతెత్తి మాట్లాడుతున్నారు కనుక మీరు తిరగబడిపోయింది అనుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ ప్రజల మధ్యలో ఉన్నారు, ప్రజలతోనే ఉన్నారు. ఆ సత్సంబంధాలతోనే జగన్మోహన్ రెడ్డి గారి ఎడల పేద ప్రజలు మమేకమై ఒక్కటై జగన్మోహన్ రెడ్డి గారిని దీవించడానికి సిద్ధంగా రావటం మూలంగా ఇవాళ ఈ సర్వేలన్నీ అనుకూలంగా వచ్చి మారిపోయింది అనుకుంటారు. మారడం కాదు, మొట్టమొదటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రేమ పెంచుకున్న మనుషులు ఇవాళ అవసరం వచ్చింది కనుక బయటపడి మాట్లాడుతున్నారు. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తున్నాడు, ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాడు. అట్లాగే ఇక్కడ డాక్టర్ చంద్రశేఖర్ గారు ఎంపీగా, నేను ఎమ్మెల్యేగా ఖచ్చితంగా గెలుస్తాం.
జోరుగా మూడవ రోజు ఎంపీ అభ్యర్థి పద్మారావు గౌడ్ మద్దతుగా కార్పొరేటర్ సామల హేమ ఇంటింటి ప్రచారం చేశారు. Corporator Samala Hema B R S party Secunderabad parliament అభ్యర్థి పద్మారావు గౌడ్ తరపున సీతాఫల మండిలోని టీఆర్టీ క్వార్టర్స్, అదేవిధంగా బీదల బస్తీ ప్రాంతంలో నాయకులతో కలిసి ఇంటింటి ప్రచారం చేశారు. ప్రచారంలో భాగంగా గత ప్రభుత్వంలో చేసిన అభివృద్ధిని ప్రజలకు వివరించారు. కారు గుర్తుకు ఓటు వేసి పద్మారావు గౌడ్ను గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. పార్లమెంటులో తెలంగాణ గళాన్ని, వాదాన్ని వినిపించాలంటే పద్మారావు గౌడ్ గెలవాలని ప్రజలను విజ్ఞప్తి చేసినట్లు తెలిపారు. ఈ వంద రోజుల కాలంలో కాంగ్రెస్ ప్రజలకు చేసింది ఏమీ లేదని, మోసపూరితమైన హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసిందని కాంగ్రెస్ ప్రభుత్వంపై ధ్వజమెత్తారు. ఈ కార్యక్రమంలో శేఖర్, అశ్విన్, బాలాజీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి కిషన్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని మాజీ మేయర్ బండా కార్తీకరెడ్డి అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా సీతాఫల మండి ప్రాంతంలోని పలు అపార్ట్మెంట్లు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అనంతరం ప్రచారంలో భాగంగా ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంలో దేశం అభివృద్ధి పదంలో వెళ్తున్న వైనాన్ని కార్తీక రెడ్డి ఓటర్లకు వివరించారు. అపార్ట్మెంట్ అసోసియేషన్ నాయకులు అపార్ట్మెంట్ వాసులను కలిసి బీజేపీ గుర్తు అయిన కమలం గుర్తుకు ఓటు వేసి కిషన్ రెడ్డిని గెలిపించాలని అభ్యర్థించారు.
బీసీడీలో ఉన్న ముదిరాజులను బీసీఏలో కలుపుతామన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాఖ్యలను బీసీఏలోని యాభై ఆరు కుల సంఘాల నాయకులు ఖండించాయి. హైదరాబాద్ బషీర్బాగ్లో సమావేశం నిర్వహించారు. బీసీఏలో అత్యధిక వెనుకబడిన కులాలు ఉన్నాయని కుల సంఘాల సలహాదారుడు డాక్టర్ బాగయ్య అన్నారు. రాజకీయంగా, ఆర్థికంగా అభివృద్ధి చెందిన ముదిరాజులను బీసీఏలో ఎలా కలుపుతారని ప్రశ్నించారు. అనంతరామన్ కమిషన్కు ఈ ప్రతిపాదన విరుద్ధమన్నారు. ఓటు బ్యాంకు రాజకీయాల కోసమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ వ్యాఖ్యలు చేశారని విమర్శించారు. ముదిరాజులపై నిజంగా ప్రేమ ఉంటే వారికి మంత్రి పదవి, ప్రత్యేక కార్పొరేషన్లను కేటాయించాలని సూచించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రతిపాదనను వెనక్కి తీసుకోవాలని, లేని పక్షంలో బీసీఏలో ఉన్న యాభై ఆరు కులాల ఆగ్రహానికి గురికాక తప్పదని వారు హెచ్చరించారు.
మన ముఖ్యమంత్రి గారు నాగర్ కర్నూలులో మాట్లాడుతూ, అది కూడా ఒక బీసీఏ కులాల అభ్యర్థిని పక్కన పెట్టుకొని, నేను బీసీడీలో ఉన్నటువంటి ముదిరాజులను బీసీఏలోకి తీసుకురావడానికి సర్వ విధాల ప్రయత్నం చేస్తాను, దానికి కావలసినటువంటి వనరులు ఏమున్నా సమకూర్చి మరియు బాగా అనుభవజ్ఞులైనటువంటి వకీళ్ళను పెట్టేసేసి ఈ కేసును నేను గెలిపించేసి వాళ్ళని తీసుకొచ్చి కలుపుతానని చెప్పేసి చెప్పడం అత్యంత విచారకరమైనటువంటి విషయం ఇది. ఎందుకంటే అయ్యా ముఖ్యమంత్రి గారు, మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతున్నాము, మీరు కేవలము ముదిరాజులకు ముఖ్యమంత్రా లేకపోతే నాలుగు కోట్ల తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు ముఖ్యమంత్రా? మాకు ఒకసారి తెలియజేయవలసిందిగా కోరుతున్నాము. ఎందుకంటే బీసీ గ్రూప్లో ఉన్నటువంటి ఈ అణగారిన కులాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ యాచక కులాలు.
ఇటీవల నగరంలో రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయి. పలుచోట్ల రోడ్డు ప్రమాదాలకు రాంగ్ రూట్లు కారణమైతే మరో చోట అతివేగం కారణమవుతుంది. దీంతో వాహనదారులు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. ఈ క్రమంలో పటాన్చెరు పట్టణంలో రాంగ్ రూట్లో వల్ల వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పటాన్చెరు పట్టణంలో జాతీయ రహదారిపై యూటర్న్ల వద్ద వాహనదారులు ప్రమాదకరంగా రాంగ్ రూట్లో రావడం వల్ల నిత్యం ప్రమాదాలు జరుగుతున్నాయి. దీంతో స్థానిక ప్రభుత్వ ఆసుపత్రి ముందు ప్రతిరోజు ప్రమాదాలు జరుగుతున్నాయి. సాయంత్రం నాలుగు గంటల నుండి ఎనిమిది గంటల వరకు బీహెచ్ఈఎల్ నుండి పటాన్చెరు వచ్చే వాహనదారులు యూటర్న్ తీసుకుని రాంగ్ రూట్లో రావడంతో ప్రమాదాలు జరుగుతున్నాయి. అయితే ఇక్కడ ట్రాఫిక్ పోలీసులు లేకపోవడంతోనే ప్రమాదాలు జరుగుతున్నాయని అధికారులు వెంటనే వాహనాలు రాంగ్ రూట్లో రాకుండా చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో చేవెళ్ల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని డివిజన్ మాజీ corporator Parupalli Dayakar Reddy, Congress party senior నాయకులు బేర బాలకృష్ణ అన్నారు. సరూర్ నగర్ డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శంకర్ యాదవ్ ఆధ్వర్యంలో చేవెళ్ల పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డికి మద్దతుగా కాంగ్రెస్ నేతలు విస్తృతంగా ప్రచారం నిర్వహించారు.
సరూర్నగర్ చౌడీ శివాలయం పరిసర ప్రాంతాలు, కుమ్మరి బస్తీ, బాపునగర్, పోచమ్మ బస్తీలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇంటింటికి తిరిగి రాష్ట్రంలో గల నాలుగు నెలలుగా అమలు జరుగుతున్న సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు వివరించారు. గత ఐదు సంవత్సరాల్లో పార్లమెంటు సభ్యులుగా రంజిత్ రెడ్డి చేసిన సంక్షేమ కార్యక్రమాలను, దేశంలో కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేయాలో ప్రజలకు వివరిస్తూ ప్రచారం నిర్వహించారు. మతతత్వ శక్తులకు వ్యతిరేకంగా పోరాడుతున్న భావి భారత ప్రధాని రాహుల్ గాంధీకి మద్దతు ఇవ్వాలని, కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆకుల అరవింద్ కుమార్, సుదర్శన్ ముదిరాజ్, శివప్రసాద్, రాఘవేంద్ర గుప్తా, ఇమ్రాన్, నయీం, ఆలీబాయ్, షఫీ, భాస్కర్, గుల్షన్, రంజిత్, జంగారెడ్డి, నాగేష్, నాగమణి, అరుణ, శ్రీనివాస్, లోడి నరసింహగౌడ్, ముగిల్లా మల్లేష్, అదేవిధంగా శ్రీనివాస్, కందుల రాము, లక్ష్మయ్య, రమేష్ గౌడ్, అఫ్జల్తో పాటు వందల మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రచారంలో పాల్గొన్నారు.
గడప గడపకు ప్రచారం చేస్తున్నాం. కాంగ్రెస్ అభ్యర్థి రంజిత్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపాలని. ఎందుకంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ఉంది కాబట్టి ఎంపీ గారు కూడా కాంగ్రెస్ నుంచి ఉంటే వారికి వచ్చే సంవత్సరానికి ఐదు కోట్ల రూపాయల నిధులు ఏదైతే ఉన్నాయో మొత్తం ఆ నిధులతో మొత్తం మనము డివిజన్ కానీ మన నియోజకవర్గాన్ని కానీ అభివృద్ధి చేసుకోవచ్చు. అలాగే ఎంపీ గారు కూడా కాంగ్రెస్ ఉంటే మనకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి అత్యధిక నిధులు వచ్చి కాంగ్ ఆల్రెడీ నేను ఎంపీ గారితో చెప్పాను, మొత్తం టోటల్గా నీ నూట యాభై డివిజన్లో నా సరూర్ డివిజన్ని ఆదర్శ డివిజన్గా తీర్చిదిద్దాల్సిన బాధ్యత నీపై ఉందని చెప్పి అదే హామీ తీసుకొని ఆ హామీకి కట్టుబడి మేము పార్టీ మారి ఈరోజు కాంగ్రెస్కి వచ్చాము. గత నాలుగు రోజుల నుంచి గడప గడపకు ప్రచారం చేస్తా ఉన్నాం. కాంగ్రెస్ అభ్యర్థి అత్యధిక మెజార్టీతో గెలిపాలని చెప్పి. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్. కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ సభ్యునిగా పోటీ చేస్తున్నటువంటి రంజిత్ రెడ్డి గారికి మద్దతుగా సరూర్ నగర్ డివిజన్ పరిధిలో ఉన్నటువంటి ఇప్పుడు మనంతా కూడా శివాలయం వీధిలో ఉన్నాం. పొద్దున్న నుంచి సరూర్ నగర్ చౌడి, కుమ్మర్ బస్తీ, బాపు నగర్, అదేవిధంగా మా ఎస్సీ బస్తీ ఇవన్నీ కూడా కలిపి సరూర్ నగర్లో ఇల్లు ఇల్లు తిరిగి మేమంతా కూడా రంజిత్ రెడ్డి గారిని గెలిపించాలి. దేశంలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతా ఉన్నారు, దేశ భవిష్యత్తు మారిపోతా ఉన్నదని చెప్పి ప్రజలందరికీ తెలియజేసినప్పుడు ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ఇస్తారు. మేమంతా కూడా మతతత్వ శక్తులకు వ్యతిరేకంగా మేమంతా కూడా కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తామని చెప్పి ఇలా సరూర్ నగర్ డివిజన్ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మరి ఇలా మాకందరూ కూడా మద్దతు తెలుపుతా ఉన్నారు.
తన మాటలతో నిత్యం వార్తల్లో నిలిచే మాజీ మంత్రి మల్లారెడ్డి తాజాగా చేసిన వ్యాఖ్యలతో మరోసారి వార్తల్లో నిలిచారు. మల్కాజ్గిరి లోక్సభ నియోజకవర్గం నుంచి బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్ విజయం సాధించబోతున్నారంటూ వ్యాఖ్యానించారు. హైదరాబాద్లోని కండ్లకోయ కేఎస్ఆర్ ఫంక్షన్ హాల్లో ఓ వివాహ వేడుకల్లో మల్లారెడ్డి, బీజేపీ మల్కాజిగిరి అభ్యర్థి ఈటల రాజేందర్ ఎదురుపడ్డారు. ఈ సందర్భంగా మల్లారెడ్డి మాట్లాడుతూ, అన్నా మల్కాజిగిరి నుండి నువ్వే గెలుస్తున్నావంటూ ఈటలను కౌగులించుకున్నారు. మా అన్నతో ఫోటో తీయండి అంటూ అక్కడున్న వారిని కోరారు. దీంతో అక్కడున్న వారు వారిద్దరిని ఫోటో తీశారు. వారిద్దరూ కాసేపు సరదాగా మాట్లాడుకున్నారు. మల్లారెడ్డి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు. వరుసగా రెండుసార్లు అదే పార్టీ నుండి గెలిచారు. ఇటీవల బీఆర్ఎస్ ఓటమి తర్వాత ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరుతారనే ప్రచారం జరిగినప్పటికీ దానిని ఆయన కొట్టిపారేశారు. కానీ తాజాగా ఆయన చేసిన వ్యాఖ్యలు మరోసారి సంచలనంగా మారాయి. పార్లమెంట్ ఎన్నికల్లో తనకు ఓటు వేసి గెలిపించాలని కోరుతూ మల్కాజ్గిరి పార్లమెంటు కాంగ్రెస్ అభ్యర్థి పట్నం సునీతా మహేందర్ రెడ్డి నిర్వహించిన ప్రచారానికి ప్రజల నుంచి అనూహ్య స్పందన లభించింది. కూకట్పల్లి నియోజకవర్గం కాంగ్రెస్ మాజీ అధ్యక్షుడు సేర్ సతీష్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ప్రచారాన్ని నిర్వహించారు. ఆసియాలో అతిపెద్ద కాలనీగా పేరుగాంచిన కూకట్పల్లి హౌసింగ్ బోర్డు కాలనీలోని ఎల్ఐజీ, ఎంఐజీ ఫ్లాట్స్ ప్రాంతంలో తిరిగి కాంగ్రెస్ అభ్యర్థి అయిన తనకు ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థించారు. మహిళా అభ్యర్థి కావడంతో మహిళలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి పట్నం సునీతా మహేందర్ రెడ్డికి స్వాగతం పలికారు. ప్రజలతో మమేకం కావాలన్న ఉద్దేశంతో టీ సెంటర్ వద్ద టీ కాసి తాగారు. కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలతో అధికారంలోకి వచ్చిందని, ఇప్పటికే ఐదు గ్యారంటీలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో పరిష్కరించారని, ఎన్నికల తర్వాత మిగిలిన హామీలను కూడా అమలు చేస్తారని హామీ ఇచ్చారు. పరివారం లేని ప్రధాని మోదీ మంగళసూత్రం గురించి మాట్లాడడం హాస్యాస్పదమని తెలంగాణ ప్రభుత్వ సలహాదారు shabbir ali అన్నారు. మలక్పేట్ నియోజకవర్గం చాదర్ఘట్లో Hyderabad parliament Congress party office కార్యాలయాన్ని shabbir ali ప్రారంభించారు. ఎన్నికల తర్వాత పార్టీ బూత్ కమిటీ మెంబర్లను ఇందిరమ్మ కమిటీగా మారుస్తామని తెలిపారు. ఈ సమావేశంలో ఏఐసిసి కార్యదర్శి రోహిత్ చౌదరి, మలక్పేట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ షేక్ అక్బర్, అభ్యర్థి మహమ్మద్ వలీ తదితరులు పాల్గొన్నారు.
तो सलम बस्तियों में तुम जाएंगे तो रोएंगे। छोटे छोटे मकानों के अंदर कबूतर खानों के जैसा मकान है। उनको कांग्रेस पार्टी ने कहा कि पांच पांच लाख रुपए देके मकान बनाएंगे। राशन कार्ड आधे लोगों को नहीं है, वो राशन कार्ड बनाना जरूरी है। जब तक राशन कार्ड नहीं है, राजू आरोग्यश्री काम नहीं आता, कोई दवाखाने के अंदर नहीं लेके देखता, नाम नहीं है आपका राशन कार्ड के अंदर, आपका बच्चे का नाम नहीं है, उन तीस चालीस साल का हो गया, उनके पास भी राशन नहीं है, अब नए बच्चों का नाम भी उसमें नहीं है।
आपको राशन कार्ड नहीं होने से फीस रिइंबर्समेंट में भी प्रॉब्लम्स आ रहे हैं, तो राशन कार्ड होना है। पेंशन है, कई हमारे बेवा हैं, हमारे बहनें, कई हमारे ज़ईफ हो चुके हैं, वो लोग देख रहे हैं कि कांग्रेस पार्टी ने मैनिफेस्टो में कहा कि हमें नए राशन कार्ड, नया पेंशन, पेंशन दो हजार जाकर चार हजार रुपये देखेंगे। हमारे विकलांग भाई देख रहे हैं हमें हमें पांच हजार रुपये कांग्रेस पार्टी का हमारे कांग्रेस का वर्कर दिलाएंगे।
मैं हमारे हाई कमांड राहुल गांधी जी, सोनिया मैडम, प्रियंका जी, हमारे ऑल इंडिया प्रेसिडेंट खड़गे जी और हमारे चीफ मिनिस्टर रेवंत रेड्डी जी का बहुत बहुत शुक्रगुजार हूं कि कांग्रेस पार्टी और इन्होंने मुझ पर भरोसा करके एक ऐसी जिम्मेदारी मेरे हाथ में दी है। जिस तरह अभी हमारे रोहित चौधरी जी ने बताया कि हैदराबाद एक ऐसी सीट है जिसपे सारे हिंदुस्तान की नजर है, तो मेरे पार्टी का मुझ पे भरोसा है कि मेरी पार्टी ने मुझे आज हैदराबाद से पार्लियामेंट इलेक्शन लड़ने का मौका दिया है। आज मैं चंद हमारे मीडिया के भाइयों से ये सवाल सुन रहा था कि असदुद्दीन ओवैसी साहब की गुजारिश में मुझे ये सीट दी गई है और मैं एक डमी कैंडिडेट हूँ।
सरकार बनी है, कांग्रेस की सरकार बनी है। मैं इस हॉल में मौजूद तमाम एक एक साथी को इस बात के लिए बधाई देता हूं कि ये सरकार अगर तेलंगाना में बनी है तो उसमें आपका बहुत बड़ा योगदान है। साथियों, आने वाले समय में हमारे सामने लोकसभा का चुनाव है। लोकसभा के चुनाव में हैदराबाद का जो प्रत्याशी होता है बहुत ही हाई प्रोफाइल है। ना जाने क्यों मीडिया को इतना प्यार है हैदराबाद के प्रत्याशी से कि पूरे नेशनल मीडिया में उसको हाइप मिलता है।
ऑफिस ओपनिंग, ये पार्लियामेंट ऑफिस ओपनिंग है और हैदराबाद के लिए वो सीरियस हेल्प होने वाला है कांग्रेस पार्टी की तरफ से। आप सबको हालात मालूम है देश में क्या चल रहा। संविधान को बचाना है, अपने पास एक ही रास्ता है, कांग्रेस को जिताना है। आप मानते नहीं मानते? पक्का मानते ना? अगर संविधान को बचाना है, कांग्रेस को वोट डालना है, बीजेपी को हराना है। अपना एक ही मकसद, इस बार राहुल गांधी जी को प्रधानमंत्री बनाना है।
మాణికేశ్వర్ నగర్ బస్తీకి యాభై కోట్ల వ్యయంతో హాస్పిటల్ నిర్మాణానికి కృషి చేస్తానని కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి దానా నాగేందర్ అన్నారు. హైదరాబాద్ సికింద్రాబాద్ నియోజకవర్గ తార్నాక డివిజన్లో దానా నాగేందర్ ప్రచారం నిర్వహించారు. ప్రచారంలో భాగంగా శ్రీరామ గండికోట వడ్డెర సొసైటీ భవనాన్ని ప్రారంభించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే మాణికేశ్వర్ నగర్లో పదమూడు కోట్ల వ్యయంతో హాస్పిటల్ భవనానికి చేయడం జరిగిందని దానమన్నారు. అప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ అధికారులు హాస్పిటల్ భవనానికి సహకరించలేదు. త్వరలోని ఆసుపత్రి భవనానికి సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా వచ్చి భూమి పూజ చేస్తారని బస్తీ వాసులకు హామీ ఇచ్చారు. లోక్సభ ఎన్నికల్లో సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో కాంగ్రెస్ జెండా ఎగరబోతుందని దానం నాగేందర్ ధీమా వ్యక్తం చేశారు.
వీరే శాసనసభ్యుడు కాబట్టి వారికి, అదేవిధంగా శ్రీలత శోభన్ రెడ్డి గారికి, శోభన్ రెడ్డి అన్న గారికి, మరి బస్తీలో ఉన్నటువంటి పెద్దలందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఉన్నటువంటి ప్రచారంలో భాగంగా ఈ బస్తీకి వచ్చినప్పుడు బస్తీ సమస్యల మీద మాకు కొంచెం అవగాహన ఉండి ఉన్నటువంటి సమాచారాన్ని వారు అడిగినటువంటి ఒడ్డెర సంఘం వారు డిమాండ్ చేసినటువంటి ఒడ్డెర కార్పొరేషన్ తప్పకుండా నిర్మిస్తామని ముఖ్యమంత్రి గారే స్వయంగా నాతో చెప్పమని చెప్పారు. ముఖ్యమంత్రి గారి ద్వారా యాభై కోట్ల రూపాయలని ఇక్కడ నిధులు మరి సమీకరించి తప్పకుండా భవనాన్ని, హాస్పిటల్ భవనాన్ని ఇక్కడ నిర్మిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా మాణికేశ్వర్ నగర్ లో ఉన్నటువంటి ఇతర సమస్యల్ని కూడా అందరికి కూడా తప్పకుండా ఈ ప్రభుత్వం తరఫున అన్ని రకాలుగా సంపూర్ణమైనటువంటి సహకారం ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో నాతో పాటు పాల్పంచుకున్నటువంటి ప్రతి కార్యకర్తకి పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు.